అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో చాలా గుల్లగా క్రిస్పీగా ఉండే సన్నకారపూస ఎట్లా చేయాలో చూసుకుందాము. అదే మా సైడ్ అయితే వీటిని మడగప్పాలు అంటారు. మీ దగ్గర ఏమంటారో చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సన్నకారపూస అప్పాల్ని మీరు ఒట్టిగా తిన్నా, చాయ్లో వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. నేనైతే చాయ్లో వేసుకొని తినడానికే బాగా ప్రిఫర్ చేస్తా. చాలా అంటే చాలా బాగుంటుంది. మా సైడ్ అట్లాగే తింటారు. మీ దగ్గర ఎట్లా తింటారో చెప్పండి. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం మనం ముందుగా ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని దాంట్లోకి నేను ఇక్కడ రెండు చెంబుల శనగపిండి తీసుకుంటున్నా. ఇది ఒక చెంబు వచ్చేసి పావు కిలో ఉంటుంది. రెండు చెంబులు అంటే మనకి ఇప్పుడు హాఫ్ కేజీ వస్తుంది అనమాట. ఈ రెండు చెంబులు తీసుకున్న దానికి మనము కావాలి అని చేసుకోవచ్చు.
ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి కూడా యాడ్.
నేను యాడ్ చేస్తలేను, ఎందుకంటే ఈ శనగపిండి నేను ప్యాకెట్లో కొన్నాను. పట్టించుకున్నది అయితే మనము వేయాల్సి ఉంటుంది, ఎందుకంటే కాస్త క్రిస్పీగా వస్తాయి. లేదు అని అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట మీరు బియ్యం పిండి యాడ్ చేసుకోకపోతే. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, ఇందులోకి సరిపడినంత ఉప్పు, నాకు ఇక్కడ వన్ టీ స్పూన్ అంత పట్టింది. ఇది అంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఒక వాముని, అదే మనం ఓమా అంటాం కదా, దాన్ని దంచుకొని ఇట్లా పొడి చేసుకొని జల్లించుకోవాలి. లేకపోతే మనం సన్నకార పూస చేస్తాం కాబట్టి అందులోనే ఇవి ఇరుక్కొని ఆ పిండి అనేది బయటికి రాదనమాట. ఇప్పుడు ఇవన్నిటిని బాగా కలుపుకోవాలి. మీరు కనుక డైరెక్ట్ ఓమా వేసేది ఉంటే సన్నకారపూస బిళ్ళ కాకుండా కాస్త లావుగా ఉన్న బిళ్ళ వాడుకోండి, అప్పుడే మీకు అందులో నుంచి బయటికి వస్తుంది పిండి. ఇప్పుడు ఇందులోకి మనం కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే మనకు క్రిస్పీగా మంచిగా వస్తాయి అన్నమాట. లేకపోతే గట్టిగా ఉండిపోతాయి అప్పాలు అనేటివి. ఈ పూస అనేది చాలా గట్టిగా ఉండిపోతుంది మీరు గట్టిగా పిండి కలిపితే. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నా కదా, కాస్త జారుగా అట్లా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు మనము ఒక కడాయి పెట్టుకొని, వెడల్పుగా ఉండాలి కడాయి ఎప్పుడైనా, అప్పుడు మనకు మంచిగా వస్తాయి అప్పాలు. ఆ కడాయి వెడల్పుగా పెట్టుకున్న దాంట్లో ఒక వేడైన తర్వాత వాటర్ ఏం లేవు అనుకున్నప్పుడు మనము దాంట్లో సగం అంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇక్కడ పిండి చూస్తున్నారు కదా, దీనిపైన నేను కాస్త ఆయిల్ అప్లై చేసిన. ఇప్పుడు నేను ఇట్లాంటిది జంతికల గొట్టము మనం అప్పాలు చేసుకునేది ఉంటుంది కదా, దాన్ని తీసుకొని దాంట్లోకి సన్నకార పూస బిల్ల ఉంది కదా, ఆ బిల్లని దాంట్లో పెట్టుకొని సెట్ చేసుకోవాలి. దానికి మనము కాస్త ఆయిల్ రాసుకుంటే అప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ పిండి అనేది కిందికి ఈజీగా జారిపోతుంది. నేను ఆయిల్ రాసి పెట్టినాను. ఇప్పుడు మన చేయికి కాస్త తడి చేసుకొని ఒక్కొక్క ముద్ద చేసుకొని మనము జంతికల గొట్టంలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ జంతికల గొట్టంలో ఫుల్గా కాకుండా కాస్త లోపల కనిపెట్టుకోవాలి. అప్పుడే మనకు ఆ పైనుంచి పెట్టేదాన్ని కాస్త ప్రాపర్గా సెట్ చేయనీకి వస్తుంది. ఇప్పుడు ఇదంతా పెట్టుకున్న తర్వాత మనము అప్పాలు ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. దాన్ని ఒకసారి ఇట్లా కొంచెం వెళ్తుంచి ఫిల్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం టైట్ చేసుకుందాము. ఇదంతా టైట్ చేసుకున్న తర్వాతకి మన వే ఆయిల్ వేడైందా లేదా ఫస్ట్ అది చెక్ చేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా టైట్గా ఫిక్స్ చేసుకోవాలి. టైట్గా ఫిక్స్ చేసుకున్నాక ఇప్పుడు కింద కనిపిస్తుంది కదా, అట్లా కనిపిస్తున్నప్పుడు మనం వేడి వేడి ఆయిల్లో ఇట్లా జంతికల షేప్లో వేసుకోవాలి. రౌండ్గా మంచిగా వేసుకోవాలి. లేదు అని అంటే మీకు చేతులు కాలుతాయి, వేడి తట్టుకోలేము అనుకుంటే మనకు జల్లి గంటే ఉంటుంది కదా, ఆ చిల్లుల గంటకు కాస్త ఆయిల్ అప్లై చేసి దానిపైన వేసుకొని అప్పుడు అట్లా కూడా వేసుకోవచ్చు. అప్పుడు మనం చిన్న చిన్నగా రెండు మూడు వేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఒక్కటే పెద్దగా కాకుండా దీన్ని అంతా ఒక వైపుకు క్రిస్పీగా కాలిన తర్వాత మనం ఇంకొక వైపుకు టర్న్ చేసుకొని అటు కూడా కొంచెం ఎర్ర కలర్ రెడ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇట్లా చూసినట్టుగా మనకు బబుల్స్ ఏం లేవు, ఇంకా కాలింది అని అనుకున్నప్పుడు మనం తీసుకొని చిల్లుల గంటే కాసేపట్లో వదిలిస్తే అందులో ఉన్న ఆయిల్ అంతా కిందికి పోతుంది. అప్పుడు మనం కావలసిన గిన్నెలో ఒక పెద్దది గిన్నె తీసుకొని దాంట్లోకి మనం చేసుకున్న అప్పాలన్నీ అందులో వేసుకోవాలి. అలాగే మిగతా అన్నీ చేసుకోవాలి. నాకు ఇక్కడ హాఫ్ కేజీ పిండి చేయడానికి నాకు ఫార్టీ మినిట్స్ పట్టింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇవైతే టీలో వేసుకొని తినండి, అసలు ఫిదా అయిపోతారు అంతే. ఇంకా చూసారా ఎంత గుల్లగా విరుగుతున్నాయో, ఇట్లా నలిపితే నలిగిపోతున్నాయి. ఒక అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి ఈ వీడియో మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి ఏ ఊరు నుంచి ఈ వీడియో చూస్తున్నారో కూడా కమెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.